నాడు బాబు బాబు అంటే పెద్ద పెరిగినాక కూడా బాబు అన్న పేరే పోతుంది. పేరు లేని పిలుపు అనేది రోత పిలుపు అన్నారు. కన్నోళ్ళు పేరు పెట్టుకుంటారు, తావుసుంటే ఇద్దరు బ్రాహ్మణులు వచ్చి పేర్లు పెట్టన్నా అని. ఇంద్రవతి రాజు ఇంద్రశీల మహారాజు వేదమూర్తుల పండితుల విలువ నంపిండ్రాట.
ఆ వేద పండితుల చేతుల కన్న కొడుకును పెట్టంగా అరే పగోడు దెబ్బ కొడితే పగోని దెబ్బ ఏర్పాటు చేస్తుంది, పాలివాడు కొడితే పాలోని దెబ్బ ఏర్పాటు చేస్తుంది. కానీ పరమాత్ముడు కొట్టిన దెబ్బ ఎవడు ఏర్పాటు చేయలేడురా. ఆడబిడ్డల సొమ్ము అపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. ఆడబిడ్డల సొమ్ము అపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. బ్రతుక జాలగా దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తుకునుట మేలు. పరులగా తలబట్టి బలిమి గూడుట కంటే బడబాగ్ని గీలల బడుట మేలు. ఆ వేద పండితులు వేద బ్రాహ్మణోత్తములు కన్న కొడుకు ముఖము కళ్ళ చూసిండ్రు. చూసినట్టే ఉన్నది సూర్యబలం ఉన్నది, చెప్పినట్టే ఉన్నది చంద్రబలం ఉన్నది. కన్న కొడుకు మరి ఏనాడు పేరు ఆ పంచాంగం లోపల పుట్టిన తిథుల బట్టి నక్షత్రాల బట్టి చూస్తా అంటే నర్యంశ మహారాజనత్తాంది.
ఆహా
అమ్మా ఓ తల్లి ఇంద్రవతి దేవి, జన్మనామం బట్టి నీ కన్న కొడుకు నర్యంశ మహారాజనత్తంది. గాని నర్యంశ మహారాజని ఒకవేళ నీ భర్త ఈ కన్ కన్న కొడుకు కన్న తండ్రి పిలిచిన కన్న తల్లి పిలిచిన నర్యంశ మహారాజని అవ్వయ్య రాజులకి వెళ్ళి నోట్ల మాట వెళ్ళినా అవ్వయ్య రాజులకి ఇద్దరికి మరణగండా ఉన్నారమ్మా. రామరామ మరణగండా ఉన్నారమ్మా. రామ రామ రామ. ఒక్కర్ర సంవత్సరం కాదు, రెండేళ్ళు కాదు, పన్నెండేళ్ళ రాక నీ కొడుకు పేరు నర్యంశ మహారాజని అవ్వయ్య రాజుల నోట ఆ మాట రావద్దు నవ్వ.
అమ్మా నీ కడుపు లోపల మాత్రము ఏకైక పుత్రుడు నీ కొడుకు పేరు మాత్రం నర్యంసరాజు వస్తుంది. కానీ నర్యంసరాజు అని పేరు పెట్టి అవ్వ పిలిచిన అవ్వ చస్తుంది, అయ్య పిలిచిన అయ్య చచ్చిపోతాడు. పన్నెండేళ్ళ రాక మాత్రం మీరు కొడుక నర్యంసరాజు అని మీరిద్దరు విలువద్దు. తల్లిదండ్రి గండాన పుట్టిన మీ కొడుకు అని చెప్పంగా ఆ తల్లి మాత్రం అనగా బిక్కన బీరిపోయింది. అయ్యా ఏ హోమం అన్న ఎత్తం లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకుంటాం, మాకు బొచ్చడు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎంతో బంగారం ఉన్నది, ఎండు ఉన్నది, ధనం ఉన్నది.
అయ్యా ఎన్ని లక్షలన్న ఎన్ని కోట్లన్న ఖర్చు పెట్టుకుని హోమం చేస్తాం అయ్యా, ఏ హోమం అన్న వ్యక్తి శాంతి చేయరంటే బిడ్డ ఇది శాంతి చేసేది కాదు. నీ కడుపులో పుట్టిన కన్న కొడుకు పేరు నరియంసరాజు, పన్నెండేళ్ల రాక నరియంస మహారాజు మాత్రం మీరు పిలవద్దనంగా సరేనయ్యా అయ్యా. కానీ ఒక్క మాట, ఆ ఆ పేరు నరియంసరాజుకు తగ్గట్టు ఇంకా మారు పేరు ఒక్క పేరు పెట్టుర్రు. పన్నెండేళ్ల తర్వాత మేము నరియంసరాజు అని పిలుచుకుంటాం కానీ పన్నెండేళ్ల దాకా మారు పేరు పెట్టుర్రు అయ్యా.
అప్పుడు వేద పండితులు వేద బ్రాహ్మణోత్తములు నాలుగు దిక్కులు చూసిర్రు ఏడంత్రాల మాలు మీద. అటువంటి బాగాన మరి ఏనాడు చింతలు ఊసినాయి. చింత చెట్లను కళ్ళ చూసిండ్రు. నీ కొడుకు పన్నెండేళ్ల రక నరియంస మహారాజు అని విలువద్దు, నీ కొడుకు పేరు పెడదన్నమని చెప్పి చింత పూతను చూసి చింత పువ్వు రాజు అంటారా కొడుకు పేరు చింత పువ్వు రాజు అంటారా కొడుకు పేరు వాళ్ళు పెట్టబట్టేరా. నీ కొడుకు చింత పువ్వు మహారాజని చెప్పి అడ్డ ఉజానడు పొడుగు మూరడు పిల్లగాన్ని తీసి కన్న తల్లి చేతుల్లో పెట్టనమ్మా.
కొడుకు పేరు చింతపూ రాజని పేరు పెట్టంగా అటువంటి మాత్రం చింతపూ రాజును పట్టుకున్నారమ్మా. కొడుకుని చేతుల పట్టుకొని అల్లారు ముద్దు గారి చేతుల బంతుల ఆయికి మెరుపోల ఆగండ దీపం వల్ల ఇక్కడ చింతపూ రాజు పెరుగుతాడు. ఎక్కడ? ఇంద్ర ఇంద్రవతి ఇంద్రశీల పట్నంలో.
ఇంద్రశీల నగరం
ఈ కొడుకు వెరగంగా అక్కడ భాగ్యవతి కడుపులో పుట్టిన బిడ్డ పేరు పద్మలక్ష్మీ దేవని పేరు పెట్టుకుని ఆ లక్ష్మి గడియల్లో పుట్టిన లక్ష్మి పేరు పద్మలక్ష్మి అని పేరు పెట్టుకొని ఆ బిడ్డను చదువుకుంటా అంటే ఇక అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని రోజులే పోరి రోజులు గడవా
అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని రోజులు
వట్టనమ్మా
రోజులు గడవా
వట్టనమ్మా.
అట్లా కొన్ని దినములే
అట్లా కొన్ని దినములే
దినములు గడవా వటనా దినములు గడవా వటనా. వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, సంవత్సరం అంటే ఏడాది, ఏడాది పొద్దు గడిచిపోతుందట. అట్లా రెండేళ్ళ కాలమే కాలం గడవా వటనా. ఇక రెండు ఏళ్ళ కాలమే కాలం గడవా వటనా. ఇక రెండు ఒకటి మూడేళ్ళ కాలం, ఇక మూడును రెండురా ఐదేళ్ళ పిల్లలు, ఇక ఐదు ఏళ్ళ పిల్లలే పిల్లలు పెరగాబట్టనమ్మా. ఐదేళ్ల పిల్లలు పట్టుకొని గానాటి దినము లోపల చదువు రానోడు సభలోన దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువు. రాజకాంతను పుట్టినప్పుడు రణం రణమంట రాజ్యమేళాల గొల్ల కురువల్ల కాందానంలో పుట్టినప్పుడు కట్టబట్టి గొల్లగాయన్నారు.
గానాటి దినం లోపల పిల్లగాన్ని తీసుకొచ్చి చదువు బల్ల వడగొడితే చదువు బల్ల చదువులు సత్యాలు కన్నలు అటువంటి జ్ఞాన వినోదాలు విద్యలు విలావులు అనేక విరివిద్యల ప్రావీణ్యత ఘటించు తండు బాలుడు ఇక్కడ పెరుగుతండు కదరా. బాలుడు సంగతి ఇక్కడ ఉండంగా అక్కడ ఆడవిల్ల మాత్రం పద్మలక్ష్మీదేవి ప్రకారంగా ఆడవిల్ల కూడా పెరుగుతున్నది. కాలం గడిచిపోతుంటే వలాల చూడుండి, మనం మనిషి ఒక్కకాడ నిలబడితే మానవుడు ఆగుతాడు కానీ జరిగేటి కాల వేదన ఆగబోదు. ఇక కాలం గడిచిపోతుంటే ఆడికి మాత్రం అనగా ఈ పిల్లగాడు పదకొండు ఏళ్ళ పిల్లగాడు పెరుగుతాడు. పదకొండు సంవత్సరముల పిల్లగాడు ఎవరు? చింతపూరాజు. ఇకొక్క ఆడాదైతే మాత్రం ఈ పిల్లగాని మీద ఉన్న చెన అనేది పోతుంది. ఈ పిల్లగాని పేరుగా నరియంసరాజు అని పేరు పెట్టి తల్లి పిలుచుకున్న ఏంగా తండ్రి పిలుచుకున్న ఏంగా. ఆ గడియ లోపల మాత్రం అనగా అటువంటి పదకొండేళ్ల పిల్లగాడు కచ్చిరి మీద రాజ్యం వెళ్తాడు. రాజు ఇంద్రశీల మహారాజు పది మంది పెద్ద మనుషులు పెట్టుకొని ఏడంత్రాల వాళ్ళు లోపల ఆడివిల్ల ఇంద్రవతి దేవి ఆ కొడుకు అన్నం పెట్టుకుంటూ చదువు బల్లకు సాగనంపుతంది. మళ్ళీ ఇంటికి వస్తాడు పిల్లగాడు. పదకొండు సంవత్సరాల బాలుడు చూడు. ఒకనాటి దినము నాడు వరుస నాయము నాడు పదకొండేళ్ల పిల్లగాడు మాత్రమనగా సందడు పుస్తకాలు సంకల పెట్టుకున్నాడు. గానాడు మాత్రం నా అమ్మ బయటకు పోతే అమ్మ చేత అన్నం తింటి పట్టబడి అన్నం తిన్నాక మళ్ళీ ఇంటి చదువు వల్ల బయటికి వస్తానని ఇక బాలుడు తిన్నావాడురా, బాలుడు తిన్నావాడురా, ఇక ఏమని మాట అన్నట్టునే దిక్కు దిక్కురా బాలుడు, ఇక కన్ను అంట బాలుడు, బాలుడు బయలు వెళ్ళనా కత్తిరి ముందడికెళ్ళి బాలుడు మాత్రం తన తందనాతను వెళ్ళిపోతున్నాడాట. ఇక కత్తిరి మీద ఉన్నారు ఎవరికన్నా చూసనా, కత్తిరి మీద మాత్రం అనగా పది మంది పెద్ద మనుషులు ఉన్నారు. రాజ్యం రాజ్యమేలుతున్నాడాట. ఈ పది మంది పెద్ద మనుషులు చూసి అయ్యా గట్ల పోయేది నీ కొడుకే నాన్న, అయ్యా నా కొడుకే అని ఈ రాజన్న, మరి గట్ల పోయేది నీ కొడుకు అంట నువ్వు తండ్రి, నీ కొడుకును చూడబోతాడు.
అయ్యా నా కొడుకే అది,
అబ్బా ఎంత ముద్దుకున్నాడు కొడుకు, ఎంత లాయగున్నాడు, నాగడికి నడవ వంక కొడలికి పిడియందు వంక, నీ కొడుకు మాత్రం ఏ వడి వంక లేదు, అందంగా ఉన్నాడు. ఆ పిల్లగాని పేరు ఏందయ్యా?
నా కొడుకు పేరు చింతపువ్వు రాజయ్యా.
గా చింతపూ రాదన్న పేరు ఉంటుందా? మీరు రాజుల పుట్టువాడు పుట్టినప్పుడు అయ్యా ఓ అల్లి పువ్వు అని పెట్టుకో పేరు అయ్యా, ఓ మల్లె పువ్వు అని పెట్టుకో పేరు అయ్యా, ఓ జామ పువ్వు అని పెట్టుకో పేరు, ఓ బంతి పువ్వు అని పెట్టుకో పేరు, ఏదన్నా మల్లె పువ్వు ఒక ఏదన్నా వేరే పువ్వు ఏదన్నా పువ్వులు దొరకలేదు అనేక చింత పువ్వు దొరికిందా మీకు?
అక్కడ ఉన్న జనం పలపల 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 మరి ఏనాడు అయినా దెప్పి పొడిచే మాటలు దెప్పలు దెప్పుతా అంటే రాజుకు జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబెళ్ళు అన్నాయి. ఎక్కడ లేని కోపానికి వచ్చిండు, తెల్లని గుడ్లకు తెచ్చిండు కోపం, ఎర్రని గుడ్లకు ఎత్తిండు కోపం. వర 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 రైతులారా, గంత మాట ఎందుకంటారా? నా కొడుకు పేరు చింతపువ్వు మహారాజు కాదు. ఆనాడు బ్రాహ్మణులు చెప్పిన మాట మర్చిపోయిండు. నా కొడుకు పేరు నరియంస మహారాజని గప్పుడుగా సభ లోపలంటాండురా. ఆ పంచాంగము లోపల రాసిన రాతలు తప్పలేక, వేద బ్రాహ్మణుల నోట సత్యము మాటలు తప్పలేక, ఆ భగవంతుడు గీసిన గీత తప్పలేక, అదే కచ్చీరు మీద పత్తికాయ బ్రహ్మారుణ్యం తలపండు వలుగుతున్నది. రామ రామ రాజు ఇంద్రశీల రాజుకు రామ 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 గుట్టోలే ఊరుతున్నాడు రామ రామ. రాజు చెట్టోలే ఒడిగినాడు రా రామ రామ రామ. హరే అదే కచ్చీరు మీదికెళ్ళి తల భాగం తల వలిగి కచ్చీరు ముందల వడదాంటే హచ్చపోయే ప్రాణాలతోటి కొట్టు మిట్టాడు తండు రాజు ఇంద్రశీల. పోచమ్మ కాడ కాశమ్మ కాడ కోడి పిల్లను మేక పిల్లను తల తప్పదీస్తే విలవిల విలవిల ఏ రకంగా కొట్టుకుంటుందో అట్లనే విలవిల విలవిల విల కోడి పిల్ల సందము కొల్లు కొట్టుకుంటా రాజు ప్రాణం పోతాదమ్మా రామరామో.
రాజు ప్రాణం మేర సంగతి బండుకున్నారు. అటువంటి మాత్రం ఆ పదుగురు పెద్ద మనుషులు కళ్ళ చూసిండ్రి. అయ్యా రాజవరి ఇప్పుడే మాట్లాడు అని నీ ప్రాణం ఎట్టవాయనని ఆ దబ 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 సాదంతా గుద్దుకుంటా నెత్తంతా కొట్టుకుంటా కచ్చిరి కాడికెళ్ళి ఇక ఇంటి వేడికైతరా ఇక ఉరికత్తా ఉన్నదే. దబ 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 మొత్తుకుంటా ఊరి ఇంటి వేడి గురికి వచ్చి ఓ అమ్మ ఇంద్రమ్మ నీళ్లు మునిగింది, నీ భర్త మాత్రం కత్తిరి కాడ కొట్టుకొని చచ్చిపోయిండని ఒక్క మాట చెప్పంగానే ఆడిపిల్ల ఇంద్రవతికి జాలిగుండె జల్లు అన్న వాగుండెలు గుబెళ్ళు అన్నది. భగవంతా ఓ నాదా నీకేమాయనయ్యా, నన్ను భర్త లేని ఆడిదాన్ని ఎత్తవా? భర్త లేని ఆడిదంటే బండల్ల బండన్నారు, మొగడు లేని ఆడిదంటే మొద్దుల్లో మొద్దన్నారు, నన్ను ఏ గది వేసి పోతివి నాదా నాదా అనుకుంటా ఆ తల్లి మాత్రం సాది గుద్దుకుంటా వల్ల వల్ల ఏడ్చుకుంటా ఇక కత్తిరి గాడి కత్తదా, కత్తిరి గాడి కత్తదా ఓ ఓ అని భర్త మీద పడి ఒర్రుతాను. భర్త మీద పడి ఒర్రుతాంటే అవ్వలాల చూడుండ్రి, చచ్చిపోయినోడు మళ్ళీ లేచి వస్తాడా? ఆనాటి దినము లోపల భర్త మీద ఓ అని ఒర్రంగా పదుగురు పెద్ద మనుషులు చూసాడు, బిడ్డ ఇక నీ రాత గిట్టున్నది, నీ నుదుట రాతిన రాత గిట్టున్నది.
అయ్యయ్యో అరే
ఎవరి ప్రాప్త లిఖితము ఎట్లు కలదో పుట్టినప్పుడు రాసే బ్రహ్మ భూమి ఎటులో.
బ్రహ్మదేవుడు నీకు రాత గిట్ట రాసిండు బిడ్డ, ఎడవోకు ఎదపడవోకు, నువ్వు ఏడ్చి ఏడ్చి ఒకవేళ నువ్వు కూడా నీ భర్త మీద వారు చచ్చిపోయిన వరకు నీ కొడుకాగా అవుతాడు, ఎడవకవ్వ ఎడవకని ఆ పదుగురు పెద్ద మనుషులు అడగట్టి పేడగట్టి పేడల్ల రాజును వరుండబెట్టి నువ్వు కథలతోని గుంజి కట్టి కానాటి దినము లోపల అరే రే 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 కట్టాల గడ్డల్ల ధర్మంగా దానం వేసిండ్రు ఇంద్రశీల రాజునే. ధర్మంగా దానం వేసినాడు కానాటి దినము లోపల ధర్మంగా దానం చేసిండ్రు. మూడొద్దుల నాడు పక్షికి పెట్టిండ్రు, ఐదొద్దుల నాడు పిట్టకి పెట్టిండ్రు, తొమ్మిదవ రోజు నాడు చిన్న కర్మ, పదకొండొద్దుల నాడు పెద్ద కర్మ చేస్తంటే ఒక్కనాడు కూడా ఎవరు అత్తలేరు చుట్టాల బాంధవులు. అవో కన్న కొడుకు మాత్రం చింతపూరాజు అవ్వ బేటికి వచ్చిండు. అవ్వా ఎల్ల మన నాయన చచ్చిపోయిండు, అవ్వ ఒక్కతున్నావు అవ్వా, చిన్నప్పటికాడికెళ్ళి చూస్తాను, ఒక్క నాయనే గల్లబడతాను, ఒక్క అవ్వవు నువ్వే గల్లబడతాను. అవ్వా నీకు తల్లిగారి పట్టం అనేది లేదా, నిన్ను కన్నోళ్ళు లేరా, నీకు తోడ పుట్టిన అన్నదమ్ములు ఎవ్వరు లేరా అని అవ్వా, నువ్వు ఎక్కడ పుట్టివే, నీవు పుట్టిన పూర్వ పూర్వతనం నీకు తెలియదు అవ్వా. ఒక్కనాడు కూడా మా అమ్మమ్మ అత్తలేరు, మా తాత అత్తలేడు, మేనమామలు అత్తలేరు, నాకు మరదళ్ళు లేరా, నాకు అవ్వలు లేరా, నాకు అత్తలు లేరా, నాకు మామలు లేరా. నువ్వు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట కన్న తల్లి నిలదీసి అడుగుతాండు పిలగాడు. ఈ నిలదీసి అడుగుతా అంటే అప్పుడు బిక్కన పీరిపోయింది తల్లి. గుండెల బండెత్తేసినాడు, కొడుక మర్చిపోయిన దుఃఖం నాకు మళ్ళా గుర్తు ఎత్తివిర బిడ్డ, ఇలా మీ బాబు చచ్చిపోయింది, నేనే అంత ఈడు నీకు వచ్చింది కొడుక. ఇప్పటికి పదకొండేళ్ళ పిలగాని, పోయి దగ్గర దగ్గర ఇంకొక నెల అయితే పన్నెండేళ్ళ పిలగాని కొడుకా, చెప్పే అంత ఈడు నీకు, నేనే అంత ఈడు నీకున్నది, చెప్పే అంత ఐస్కిత నా దగ్గర ఉన్నది అని ఆ కొడుకును మాత్రం ఆ పదకొండు వద్దున్నాడు, భర్త పదకొండు వద్దున్నాడు అటువంటి మాత్రం కూసుండ పెట్టుకొని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారవస్తాను. కొడుకా జరిగిన చరిత్ర గిదిరా, మాది నేపాల పట్టణంరా, నా అన్నగాడు పాపుడు పాప కర్ముడు, నా అవ్వని చంపిండు, అయ్యని చంపిండు, నాకు తల్లిదండ్రులు చచ్చిపోయిన మతలావు కూడా తెలియలేదని చెప్పి పొద్దుగడ సంది జరిగిన చరిత్ర మొత్తము ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి నల్ల ఊసరెక్కిచ్చినట్టుగా ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారం వస్తంటే గప్పుడు మాత్రం అనగా బాలుడు చింతపూరాజు, అమ్మా నేను మాత్రం అనగా ఇదివరకు మామ ఉన్నది చూడలేదు, నాకు అత్త ఉన్నది చూడలేదు అవ్వా, అవ్వ నేను మాత్రం అనగా ఏది మీ అటువంటి తల్లిగారి పట్టణం నేను ఇదివరకు చూడలే కాబట్టి నాకు నేపాల పట్టణం ఒక్కసారి చూపెడుతూ పావే అవ్వ అన్నాడు. అరే వరకల్లా తల్లి ఇంద్రవతి దేవి ఇక్కడ నాకేం పాడైంది, నా భర్త చచ్చిపోయా, నా తల్లిగారి పట్టణం నేను చూపెడతాను అన్నగారిని చూసుకొని అత్త నేను అవ్వలాల చూడు, అన్నగాడు ఎంత కొట్టినా ఎంత తిట్టినా కానీ అన్నగాని మీద భమ మాత్రం పోతలేదు. ఏ ఆడదైనా ఎవరైనా ఆడోళ్ళు ఏమని కోరుకుంటారు?
ఆహాయ్
వెంకటేశ్వర్ల ఈ గుళ్ళు ఎచ్చుండాలి, కన్నుల్ల ఇల్లు కలిగి ఉండాలి, అన్నమున్నదాలు ఆశున్నదాలు పెట్టకున్న పొయ్యకున్న నాకు అన్నదమ్ములున్న పేరున్నదాలని కోరుకుంటారు ఆడవిల్ల.
ఆహా ఆహా
మరి కానాటి దినము లోపల నా అన్నగాడు సరే కొడుక నిన్ను అన్నగాని చూపెడతా, నా వదినను చూపెడతా, అటువంటి మాత్రం మా పట్నం చూపెడతా, నేపాలపురి పట్నం రా కొడుక రమ్మని ఆ కన్న కొడుకును పట్టుకొని ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా తల్లి కొడుకులు ఇద్దరు కానాటి దినము లోపల చూడవమ్మా.
అరే ఆ ఆ
పదకొండొద్దుల పండుగ చేసిన తెల్లారి మాత్రం అనగా ఆ పొయ్యేటి తొవ్వల్ల ఆ కన్న తండ్రి బొక్కలు మాత్రం ఏరిర్రు. ఒక్క మర్రి ఉంటే మర్రికి ఉట్టి కట్టి ఆ ఉట్టి లోపల ఒక కొత్త కుండలో ఆ బొక్కలు పెట్టి ఆ ఉట్టిలో పెట్టిర్రు కన్న తండ్రి బొక్కలను. ఆ ఉట్టిలో పెట్టి మాత్రం ఇక పారా కొడుక నా మా అన్నగారిని చూపెడతా, నా వదినను చూపెడతా, మా పట్టణం చూపెడతానా అని.